Friends, welcome to Yogambika Handlooms. Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే శారీస్ ప్యూర్ కాటన్లో లేటెస్ట్గా చేయించిన డిజైన్స్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా కొంచెం డిఫరెంట్గా చేయించాము. అలానే మనకి సాఫ్ట్ హిమాలయ కాటన్లో నంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి అవైలబిలిటీలో ఉన్నాయండి. మీరు వీడియోలో బుక్ చేసుకున్న ఓకే, డైరెక్ట్గా షాప్ విజిట్ చేసైనా పర్చేజ్ చేయొచ్చు. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఇంకొకటి ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కోటాలో కూడా మనకి ఒక 4 డేస్ బ్యాక్ పెట్టిన వీడియోస్లో ప్రింట్స్ అనేవి మళ్ళీ రీస్టాక్ చేసాము. ఆ ప్రింట్స్ కూడా రెడీగా ఉన్నాయండి, చూద్దాం. నేవీ బ్లూ కలర్ అండి, dark navy blue, black colour కాదు. బోర్డర్స్ ఏమో ఇలా కాంట్రాస్ట్లో హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ టీ green కలర్లో, మిడిల్లో bandhani polka dots border colour combination. ఇలా బోర్డర్ ఇలా ఉంటుంది, రెండు వైపులా సేమ్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్ శారీకి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. శారీ కాస్ట్ మనకి ఇవన్నీ కూడా 700 రేంజ్ శారీస్ అండి. మనకి number of designs, colour combinations ఉన్నాయి. శారీ కాస్ట్ కేవలం 650 ఫ్రీ షిప్పింగ్. ఏవైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. బ్లూ అండి, ink blue, light ink blue బాగుంది కలర్ క్లాసిక్గా. మిడిల్లో bandhani polka dots border colour మ్యాచింగ్తో, బోర్డర్లోనేమో hand block prints అండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్కి మిడిల్లో బాందిని పోల్కా డాట్స్ ఉండి బోర్డర్లో లెమన్ గ్రీన్, లెమన్ చామంతి ఎల్లో కలర్లో contrast borders, hand block prints తోటి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. కొంచెం లేటెస్ట్గా డిఫరెంట్ షేడ్స్ని ట్రై చేసాము ఈ సారీ అయితే. స్నఫ్ కలర్ శారీ అండి, యాష్ గ్రే కలర్లో borders contrast hand block prints, మిడిల్లో బూట్ ఇలా బాందిని కూడా మనకి బోర్డర్ కలర్ మ్యాచింగ్ తోటి డిజైన్ ఉంటుంది. పళ్ళు పార్ట్ ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీ గ్రే కలర్ అండి, లైట్ ఫ్యాన్సీ గ్రేకి బోర్డర్స్ పింక్ షేడ్లో వచ్చాయి, రెడిష్ పింక్. మిడిల్లో పోల్కా డాట్స్ కూడా అదే కలర్ మ్యాచింగ్ తోటి ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది శారీకి. డార్క్ పీకాక్ బ్లూ అండి, నెమలికంఠం బ్లూ అంటాం కదా ఆ షేడ్, ఆరెంజ్ కలర్లో contrast hand block printed borders ఉన్నాయి. మిడిల్లో పోల్కా డాట్స్ కూడా మనకి బోర్డర్ కలర్ మ్యాచింగ్ తోటే డిజైన్ ఉంటుంది. పళ్ళు శారీకి మంచి డార్క్ గ్రీన్ కలర్ అండి, కలర్ చాలా బాగుంది. గ్రీన్కి ఎల్లో కలర్ తోటి బార్డర్స్, డిజైన్ కూడా బార్డర్లో different pattern, same length borders వచ్చాయండి బోత్ సైడ్స్. మిడిల్లో పోల్కా డాట్స్ మనకి బోర్డర్ కలర్ మ్యాచింగ్ తోటి డిజైన్ ఉంటుంది. పళ్ళు బోర్డర్ డిజైన్ మనకి పళ్ళులో కూడా కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. డార్క్ మెరూన్ రెడ్, కుంకుమ రెడ్ కలర్ అండి. బ్రైట్ కుంకుమ రెడ్ కలర్కి శాండిల్ కలర్లో బార్డర్స్, కలర్ కాంబినేషన్ చాలా చక్కగా ఉందండి. మిడిల్లో బాందిని పోల్కా డాట్స్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్. ఈ శారీ ఒక మోడల్ అండి. ఇప్పటి వరకు మనం చూసిన శారీస్ అన్నీ కూడా బోర్డర్స్ సేమ్ లెంత్ బోర్డర్స్, ఈ మోడలే కాకపోతే కాంట్రాస్ట్ బోర్డర్స్ అండి. కాంట్రాస్ట్ డై అయినటువంటి శారీస్ చూసాము. ఈ శారీస్ ఏంటంటే లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ అండి. శారీ బాడీ కలర్ మీద కొంచెం డార్క్ షేడ్ తోటి కలర్ అనేది డార్క్ ఉంటుంది. మిడిల్లో సెల్ఫ్ కలరే prints, all over block prints, floral ఉంటాయి. ఈ మోడల్స్ అన్నీ కూడా చిన్న చిన్న బుటాస్ తోటి all over self colour prints model అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు పార్ట్, బ్లౌజ్ పీచ్ అండి, చాలా క్లాసీగా ఉంది. మిడిల్ పార్ట్లోనేమో light peach colour, borders contrast, మిడిల్లో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. ఇవన్నీ కూడా సెల్ఫ్ కలర్ కాన్సెప్ట్ తోటి డిజైనర్స్ అండి. ప్యూర్ కాటన్లో ఇవన్నీ కూడా కాస్ట్ అనేది మనకి 699 సేల్ చేసిన మోడలు కేవలం 650 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా హెవీ క్వాలిటీ ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. మిడిల్లో డిజైన్ ఇలా colour all over design, borders అన్నీ కూడా బోర్డర్ మీద శారీ మిడిల్ పార్ట్ లైట్ కాన్సెప్ట్ అండి. సేమ్ మోడల్లోనే అట్లా లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్. పళ్ళు పార్ట్, బ్లౌజ్. శారీస్ అన్నీ కూడా చిన్న చిన్న బుటాస్ అండి. స్మాల్ బుటాస్ తోటి చాలా నైస్గా ఉంది. ఆల్ ఓవర్ అంతా కూడా డిజైన్ అనేది. శారీ మిడిల్ పోర్షన్ మీద బోర్డర్స్ డార్క్ షేడ్, పళ్ళు పార్ట్ ఎలా ఉంటుంది. బ్లౌజ్ శారీ గ్రీన్లో ఫ్యాన్సీ షేడ్ అండి. సేమ్ లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్లో మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. బుటా స్టైల్ స్మాల్ బూటీస్ తోటి చాలా నైస్గా ఉన్నాయి. ప్రింట్స్ కూడా వేరే షేడ్ లేకుండా సెల్ఫ్ కలర్ ప్రింట్స్ ఏనండి, చాలా నైస్గా ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఎలా ఉంటుంది. బ్లౌజ్ లెవెండర్ కలర్ కాన్సెప్ట్ అండి. Light and dark matching, borders కొంచెం డార్క్ లెవెండర్ కలర్, మిడిల్లోనేమో లైట్ లెవెండర్, మిడిల్లో సెల్ఫ్ కలర్ తోటి floral design all over print వస్తుంది. బుటా స్టైల్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది ఈ శారీకి. ఈ శారీ ఒక కలర్ అండి, యాష్ గ్రేకి డార్క్ గ్రే కలర్లో బోర్డర్స్, మిడిల్లో బూటా స్టైల్ ఆల్ ఓవర్ చిన్న చిన్న బూటాస్ తోటి ఆల్ ఓవర్ డిజైన్ ఎలా ఉంటుంది. శారీకి పళ్ళు, బ్లౌజ్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ ఏమో light baby pink, borders reddish pink, మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా బుటాస్ తోటి ఉంటుంది. బోర్డర్స్ కాంట్రాస్ట్. శారీకి పళ్ళు కాంట్రాస్ట్లో సెల్ఫ్ కలర్ ప్రింట్స్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. శారీ కాస్ట్ మనకి చాలా చాలా లో కాస్ట్ అండి, కేవలం 650 ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు 699 సేల్ చేసిన మోడల్ అండి. మంచి హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. కేవలం 650 ఫ్రీ షిప్పింగ్. ఏవైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీస్ ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ కోటాలో హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ శారీ అయితే మనకి పట్టు వీవింగ్ బార్డర్ వస్తుందండి. ఇలా టెంపుల్ టైప్ పట్టు వీవింగ్ బార్డర్ ఉంటుంది. డిజైన్ అంతా కూడా మనకి ఈవెన్ బార్డర్స్ ఉన్నాయి both sides. Fancy green colour, light pastel green, pista green colour, మిడిల్లోనేమో red colour. ఈ శారీకి కూడా బుటాస్ అనేవి చిన్న చిన్న బుటాస్ డిజైన్ వస్తాయండి హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్లో. బోర్డర్స్ ఇలా పట్టు వీవింగ్ బార్డర్స్, మిడిల్లో డిజైన్ ఆల్ ఓవర్ బుటాస్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా కాంట్రాస్ట్లో హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు, ప్యూర్ కోటా కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఈ శారీస్కి మనకి ఏంటంటే శారీ బార్డర్కి బాడీకి మిడిల్ పోర్షన్లో కూడా ఇలా బ్లాక్ ప్రింట్ అనేది వస్తుందండి. ఈ డిజైన్ రావడం చాలా నైస్గా ఉంటుంది శారీ. బ్లౌజ్ ఇలా contrast. Saree cost 799 free shipping. Sorry అండి, 750 ఫ్రీ షిప్పింగ్.
ప్యూర్ కోటాలో మంచి గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా స్టైల్ ప్రింట్. ఈ బుటాస్ కూడా మనకి శారీ కలర్ ఏంటంటే శారీ కలర్లోనే కొంచెం డార్క్ డిజైన్, డార్క్ కలర్తో ఒక బుట్ట, బోర్డర్ కలర్తో ఒక బుట్ట, అట్లా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. ప్యూర్ కోటా అండి, చాలా బాగుంటుంది. బోర్డర్స్ ఇలా వీవింగ్ బోర్డర్స్ కాంట్రాస్ట్ మెరూన్ కలర్లో, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్. ప్యూర్ కోటాలో ఎల్లో కలర్ అండి. కలర్ చాలా బాగుంది. మంచి మ్యాంగో ఎల్లోకి వైలెట్ కలర్ బార్డర్స్. ఆల్రెడీ ఈ మోడల్ మనం 3-4 డేస్ వీడియో అప్లోడ్ చేసామండి. అన్ని శారీస్ సోల్డ్ అవుట్ అయ్యాయి. మళ్ళీ ఫ్రెష్గా అన్ని కలర్స్ రీస్టాక్ అయ్యాయండి. టోటల్ కలర్స్ అన్నీ ఉన్నాయి. డిజైన్స్ కూడా సేమే ఉన్నాయండి. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది, బార్డర్స్ కాంట్రాస్ట్, పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ బుటాస్ ఇలా ఉంటాయి. సీ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్స్. మొత్తం మనకి ప్యూర్ కోటాలో పట్టు వీవింగ్ బోర్డర్స్ అండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది ఈ శారీకి. ఈ శారీ గ్రీన్లో ఇది ఒక పేస్టల్ షేడ్ అండి. ఫ్యాన్సీ కలర్ కూడాను చాలా లైట్గా క్లాసీగా ఉంటుంది. బోర్డర్స్ కాంట్రాస్ట్ బోర్డర్స్, మిడిల్లో బుటా స్టైల్ ప్రింట్ ఉంటుంది. శారీకి పళ్ళు పార్ట్ ఆరెంజ్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. వైలెట్ కలర్ బార్డర్స్ వచ్చాయి, బ్లూ కలర్ బార్డర్స్, మిడిల్లో బుటా ప్రింట్ అనేది మనకి ఈ శారీకి వచ్చేసి డాన్సింగ్ డాల్ డిజైన్ వచ్చిందండి. బుటా print, dancing doll design, borders ఇలా కాంట్రాస్ట్, పళ్ళు ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ కలర్ చాలా బాగుందండి. మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్, మిడిల్లో డిజైన్ ఇలా పీకాక్ బుటా, మ్యాంగో బుటా అట్లా డిజైన్ వచ్చిందండి. సెల్ఫ్ కలర్ బుటాసే, బోర్డర్స్ ఏమో ఇలా ఆరెంజ్ కలర్లో contrast. Pure Kota cotton fabric అండి. బోర్డర్స్ ఏమో ఇలా జరీ పట్టు వీవింగ్ బోర్డర్స్ వస్తాయి, జరీ కాకుండా. పళ్ళు ఈ శారీకి బ్లౌజ్ వైట్ అండి. ప్యూర్ వైట్, మిల్కీ వైట్ మీద ఇంకా ప్యూర్ వైట్ ఉంటుంది. Pink colour borders, colour combination చాలా బాగుంది. మిడిల్లో ఇలా బుటా ప్రింట్ వస్తుంది. శారీస్ అన్నిటికి కూడా మనకి శారీ బార్డర్కి బాడీకి ఇలా బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి. చాలా బాగున్నాయి. పళ్ళు పార్ట్ ఇలా కాంట్రాస్ట్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ sari grey and red colour combination అండి. మిడిల్లో బుటాస్ ఇలా ఉంటాయి. బోర్డర్ పార్ట్ ఏమో ఇలా రెడ్ కలర్లో కాంట్రాస్ట్, పళ్ళు ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీ ఒక గ్రీన్ అండి, ఫ్యాన్సీ గ్రీన్. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. కలర్ కూడా మనకి గ్రీన్లో చాలా డిఫరెంట్ షేడ్ అండి. బాగుంది కలర్ అయితే. మిడిల్లో డిజైన్ ఎలా ఉండి బోర్డర్స్ మెరూన్ కలర్లో కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కోటా కాటన్లో ఫ్యాబ్రిక్లో ఉన్న శారీస్ అండి. Sari cost 750 free shipping. ఏవైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ సాఫ్టీ మలై కాటన్ అండి. ఈ శారీస్ ఏంటంటే మనకి ఫ్యాబ్రిక్ వితౌట్ స్టార్చ్ తోటి యూజ్ చేసే వారికి ఈ మోడల్ చాలా బాగుంటుందండి. 120 కౌంటు, లైట్ వెయిట్ తోటి సాఫ్ట్ ఫ్యాబ్రిక్, చుట్టుకోవడం అట్లా ఉండదు. స్టార్చ్ పెట్టకపోయినా పర్లేదు, మీకు కావాలంటే పెట్టుకోవచ్చు.
ఈ మోడల్ కాన్సెప్ట్ ఏంటంటే hand block prints plus double dye border వస్తుందండి. ఇందులో మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎల్లో కలర్ అండి. బోర్డర్స్ ఇలా టూ షేడెడ్ తోటి డబల్ డై బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Contrast blouse. Saree cost 799, free shipping అండి. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. సాఫ్ట్ మలై కాటన్లో ఈ శారీ ఒక కలర్ అండి. మిడిల్లో బుటాస్ కూడా మనకి ఈ మోడల్ అన్నీ కూడా చిన్న చిన్న స్మాల్ బుటీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి, బ్రాడ్ సైజ్ లేకుండా. బోర్డర్ పార్ట్ ఏమో double dye borders. Both sides కూడా మనకి సేమ్ లెంత్ ఈవెన్ బోర్డర్స్ వచ్చాయి. శారీ బోర్డర్కి బాడీకి మిడిల్ పోర్షన్లో బ్లాక్ ప్రింట్స్ అండి. చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. ఈ శారీ గ్రే కలర్ అండి. మిడిల్లో బూటాస్ ఇలా ఉంటాయి. బోర్డర్ పార్ట్ ఇలా డబల్ కలర్ తోటి కాంట్రాస్ట్ బోర్డర్స్. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అని. ఏ శారీకి ఆ శారీనే చాలా చక్కగా ఉన్నాయి. పళ్ళు పార్ట్ కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. బ్లూ కలర్ అండి. కలర్ బాగుంది. మంచి బ్లూ కలర్ శారీకి బోర్డర్స్ ఇలా టూ షేడెడ్ తోటి డబల్ డై బోర్డర్స్. మిడిల్లో ఆల్ ఓవర్ బూటా ప్రింట్ ఉంటుంది. పళ్ళు పార్ట్, ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ అయితే ఫ్యాన్సీ గ్రీన్ కలర్. బోర్డర్స్ మనకి టూ షేడెడ్ తోటి డబల్ డై బోర్డర్స్ వచ్చాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ మిడిల్లో బుటాస్ అన్నీ కూడా ప్రతి శారీకి చిన్న చిన్న బుటాస్ అండి. స్మాల్ బూటీస్ వచ్చి చాలా నైస్గా ఉన్నాయి. పళ్ళు పార్ట్, శారీకి బ్లౌజ్. శాండిల్ కలర్ అండి. డార్క్ శాండిల్ కలర్ బాగుంది కలర్. మిడిల్లో బుటాస్, బోర్డర్ ఏమో ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో డబల్ డై కాంట్రాస్ట్ బోర్డర్స్. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్, శారీకి పళ్ళు, బ్లౌజ్. సాఫ్ట్ మలై కాటన్లో ఇప్పుడు మనం చూసే శారీ రెడ్ కలర్ అండి. మిడిల్ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా బుటాస్ వచ్చాయి సెల్ఫ్ కలర్లో. Border double dye borders two shaded తోటి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్. ఈ శారీ మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. నిమ్మపండు కలర్ అంటాం కదా, ఆ షేడ్ బాగుంది కలర్. మిడిల్లో బుటాస్ ఉన్నాయి. బోర్డర్ ఏమో ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో డబల్ డై బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్. ఈ శారీనేమో ప్యారెట్ గ్రీన్ అండి. నియాన్ గ్రీన్ కలర్. మిడిల్లో బుటాస్ డార్క్ గ్రీన్ కలర్ తోటి చిన్న చిన్న డాట్స్ టైప్ బుటాస్ వీవింగ్ ప్రింట్ వచ్చాయండి. చాలా బాగుంది ప్రింట్ అయితే. బోర్డర్ ఏమో గ్రే అండ్ పీకాక్ బ్లూ కలర్లో కాంట్రాస్ట్ డబుల్ డై బోర్డర్స్. పళ్ళు పార్ట్ కూడా ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. శారీకి బ్లౌజ్. కలర్ బాగుందండి. మంచి ఆరెంజ్ కలర్ శారీ. మిడిల్లో బుటాస్ అనేవి ఇలా సెల్ఫ్ కలర్ తోటి రెడ్ కలర్తో చిన్న చిన్న డబుల్ మ్యాంగో బుటా అండి. బాగుంది బుటా కూడా మనకి స్మాల్ బూటీసే చక్కగా డబల్ మ్యాంగో లీఫీ డిజైన్ వచ్చి చిన్న చిన్న బుటాస్ తోటి ఆల్ ఓవర్ ప్రింట్ ఉంటుంది. బోర్డర్ పార్ట్ ఏమో ఇలా green and lemon yellow colour తోటి double dye borders. Colour combinations అయితే చాలా బాగున్నాయండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఇవన్నీ కూడా సాఫ్ట్ మలై కాటన్ అండి. మనకి 120 కౌంట్ తోటి చాలా లైట్ వెయిట్గా వితౌట్ స్టార్చ్ తోటి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ యూస్ చేసే వారికి మంచి బెస్ట్ ఆప్షన్ అండి. మీకు కావాలంటే స్టార్చ్ పెట్టుకోవచ్చు, చక్కగా పడుతుంది. ప్యూర్ కాటన్లో మలై కాటన్. శారీ కాస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది.